వేసవి కాలంలో వేడిగాలులు గర్భస్థ స్త్రీలపై దుష్ప్రభావం చూపుతాయి. కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ సమస్యను అధిగమించవచ్చు. అధిక ఉష్ణోగ్రతలకు ఎక్కువగా గురికావడం వల్ల వేడి అలసటకు దారితీస్తుంది. ఇది అధిక వేడి మరియు వడదెబ్బకు దారితీస్తుంది. పిల్లలు, శిశువులు మరియు పసిబిడ్డలు మరియు వృద్ధులు, కాబోయే తల్లులలో వేసవి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ గంటలు ఎండకు బహిర్గతమయ్యే వ్యక్తులలో మరియు కొన్ని రకముల అనారోగ్య సమస్యలు ఉన్నవారిలో కూడా వేసవి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమస్యను అధిగమించడానికి, వడదెబ్బకు గురి కాకుండా ఉండటానికి తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. కాబోయే తల్లులు వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: చల్లగా మరియు హాయిగా ఉండే గదిలో విశ్రాంతి తీసుకోండి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు బయట తిరగకండి. బయటకి వెళ్లాల్సి వస్తే గొడుగు, మంచినీరు తప్పనిసరి తీసుకుని వెళ్ళండి. ఎస్పీఎఫ్ ఎక్కువ ఉండే సన్ స్క్రీన్ ధరించండి. నూనె పదార్థాలు, మసాలా పదార్థాలు నివారించండి. పండ్లు, కూరగాయలు ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. తరచుగా మంచినీరు మరియు ద్రవాలు ప్రతి రెండు గంటలకు ఒకసారి తీసుకోవలెను. రోజుకు రెండుసార్లు స్నానం చేయడం ద్వారా మీ శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. తేలికపాటి వ్యాయామాలు చేయవలెను. ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. ఉప్పు తక్కువగా స్వీకరించండి. కాళ్ళు కొంచెం ఎత్తులో పెట్టుకుని పడుకోవాలి. మధ్యాహ్నం కనీసం అరగంట విశ్రాంతి తీసుకోవాలి. దానిమ్మ, పుచ్చకాయ వంటి పండ్లను, కొబ్బరి నీరు, చెరుకురసం వంటి ద్రవాలను కో తరచుగా తీసుకోవటం వలన డీహైడ్రేషన్కి గురికాకుండా కాపాడుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు సరిగ్గా తినలేక ఈ ఎండల వల్ల తీవ్ర సమస్యకు గురవుతుంటారు. మానసికంగా కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే ఇటువంటి సమయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ వేసవిలో ఆరోగ్యంగా, సురక్షితంగా, చల్లగా మరియు హైడ్రేటెడ్గా ఉండండి. అదేవిధంగా ఒకవేళ మీరు డిహైడ్రేషన్ లేదా వడదెబ్బ యొక్క ఏవైనా లక్షణాలను ఎదుర్కొంటున్నట్లయితే దయచేసి వైద్య నిపుణులను సంప్రదించండి.